కారులో వినకుండా జగన్ గారు వెళ్తున్నప్పుడు కారు దిగి అక్కడ ఉన్న ప్రజలందరికీ ఆయన సంబంధించినట్టుగా అభివాదం తెలిపారు. దాన్ని మీరు వెకిలిగా ప్రతిసారి ఎట్లా ఎట్లా ఎందుకంటున్నారు? దీనికి మీ సమాధానం?
ఎవరు వెకిలిగా అన్నారు?
మీరు అన్నారు.
అతను వెకిలిగా చేశాడు కాబట్టి నేను వెకిలి అన్నా.
ఆయన అదే ఎప్పటి నుంచో ఆయన వెకిలి.
ఇప్పుడు నీ పేరేంది?
నా పేరు గోపి.
నేను గోపి అనే పిలుస్తా. అతను వెహికల్ చేస్తాడు కాబట్టి నేను వెహికల్ చేస్తాను అంట, దానికి ఇంకో పేరు లేదు.
అంటే ఆయన స్టార్టింగ్ నుంచి అలానే చేస్తున్నారు, మీరు వెకిలిగా చేస్తున్నారు దాన్ని.
నేనేను అలానే చేస్తాను. ఒక మనిషి గురించి విమర్శించేటప్పుడు, ఒక మనిషి గురించి పరామర్శించేటప్పుడు ఒక మాట మాట్లాడుతున్నా. అదే చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని మాట్లాడలేదా? ఆయన శరీరం గురించి మాట్లాడలేదా? అప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? అప్పుడే ఎందుకు ప్రశ్నించలేదు? ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కావచ్చు, భువనేశ్వర్ గారి గురించి ఆ రోజు మాట్లాడుతూ ఉంటే మీ నోరు ఏమైపోయింది? నేను ఈరోజు ఆయన చేసే విధానాన్ని చూపిస్తే రక్తం మరిగిపోతుంది. ఆ రోజు భువనేశ్వర్ గారిని పట్టుకొని నిండు సభలో ఒక ఆడ మనిషిని సంస్కారంగా మాట్లాడిన వ్యక్తులు ఆ రోజు వల్లభనేని వంశీ మాట్లాడిన మాటలు నా నోటుకుండా చెప్పాలా? ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? ఒక బాడీ ఇలా చేస్తాడంటేనే రక్తం మరిగిపోతున్నప్పుడు ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముందాగావా? ఆంధ్రప్రదేశ్కు ముందే పడుకున్నావా ఏంది? రాయపాటి అరుణ గారి గురించి వర్రా రవీంద్ర రెడ్డి పెట్టిన కామెంట్లు చూపిస్తా, వాటికి సమాధానం చెప్పు. రా, నా పక్కన కూర్చో, ఇద్దరం కూర్చున్నాం. srireddy పెట్టిన బూతులు నీకు నేను వినిపిస్తా. నువ్వు జస్ట్ నేను ఎలా అంటేనే నీ ఫీల్ అయిపోయినప్పుడు ఆడ మనిషిని అవయవాల గురించి, ఎస్పెషల్లీ రొమాన్స్ గురించి నేను ఇట్టంటే వచ్చిందా? రా, నేను చూపిస్తా. నువ్వు నేషనల్ మీడియాని తీసుకొస్తావు, నువ్వు నాతో ఎదురుగా కూర్చో, నేను మాట్లాడడానికి ఒక్కదాని సమాధానం చెప్పు నాకు చూద్దాం. బాడీ షేములు నీకు బొళ్ళు వినండి సార్, బొళ్ళు వచ్చింది, గంట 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 కూర్చోలేవు నువ్వు, ముసల్నా కొడక
ఆర్పి.
వద్దులేండి, అవన్నీ మళ్ళీ రిపీట్ చేసుకోవాలి.
అన్న. వినండి సార్, ఏం తప్పే జరిగింది తెలియాలి కదా ప్రజలకి. ఆయన అడిగాడు, నేను సమాధానం ఇవ్వాలిగా, నేను తప్పించుకుని వెళ్ళాల్సిన అవసరం. అవి ఏమన్నా మామూలు బూతులు ఈ రోజు కాదండి, రేపైనా ఇవే మాట్లాడతారు అసెంబ్లీలో వాళ్ళు. ఈ రోజుతో ఆగిపోతుంది, వెన్నుపోటు పొడిచాడు, గుండెపోటు, ఈ రోజుతో ఇవి ఆగవు. నన్ను అడిగాడు కాబట్టి నేను ప్రశ్నిస్తుండా. చంద్రబాబు నాయుడు గారిని వయసు తారతమ్యాలు లేకుండా ఎన్ని బూతులు మాట్లాడినారో, పవన్ కళ్యాణ్ గారి గురించి 3 పెళ్ళిళ్ళు మాట్లాడుతుంటే ఏమైపోయింది? 3 పెళ్ళిళ్ళు సభ్య సమాజంలో ఆయనకు నచ్చల, విడాకులు తీసుకున్నాడు, బయల్లా లాయర్ని పెట్టుకున్నాడు, వాళ్ళు వాళ్ళు పడ్డారు, వాళ్ళు ఏదో పెళ్లి చేసుకున్నారు, పిల్లకాయలు కనుక్కున్నారు. ఏదో బుల్లెట్ తగులుతుంటే హీరోకి చివరిలో నొక్కుతుంటారు చూడు, అక్కడ నొక్కితేనే హీరో కింద పడుతుంటాడు. ఈరోజు ఏమైంది? ప్రెషర్ కుక్కర్ పేలింది, పవన్ కళ్యాణ్ గారికి 100% వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గంజాయిని ప్రేరేపించే ఈరోజు ఈ విధంగా జరుగుతున్నాయి. నేను ఎప్పుడూ ప్రెస్లో ఎవ్వరు ఏ సమాధానం అడిగినా నేను నిలబడే చెప్తా. నాకు తెలియదు అనేదంటే ఏది ఉండదు. మీరు ఏదైనా అడగండి. జగన్మోహన్ రెడ్డి అన్న, జగన్మోహన్ srireddy నన్ను అనిందయ్యా, మా ఇంట్లో ఆడవాళ్ళని అనిందయ్యా. నేనేమన్నాను? వేమిరెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడితే ప్రసన్న కుమార్ రెడ్డి నేను మాట్లాడినా.
ఇప్పటికి ఎవరు గుర్తించట్లేదంట ఏమన్నా మీరు గుర్తించే అవకాశం ఉందా?
ఎవరు దేనికి గుర్తించాల్సిన సమయంలో అధికారంలో ఉండేవారు.
ఎట్లా వాళ్ళు గుర్తించట్లేదు?
ఇప్పుడు పోయిన తర్వాత ఏమిస్తారు?
ఆర్పి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా అని చెప్పి మీరు క్వశ్చన్ చేశారు. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, అసెంబ్లీకి వస్తాను, ఈ సమావేశంలో నిరసన తెలుపుతా ఈ హత్య రాజకీయాల మీద అన్నారు. మీరు అడిగిన దానికి క్లారిటీ ఉంది.
Okay done. ఈ హత్య రాజకీయాల మీద నేను అసెంబ్లీకి వచ్చి నిరసన చేస్తా అంటున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఒకవేళ జగన్ గారు అసెంబ్లీకి వస్తే ఏం చేస్తారు?
అసెంబ్లీకి వచ్చి ఏం చేస్తాం?
మీరే చేస్తారు అంటున్నారు.
ఫస్ట్ దిష్టి తీస్తాం, ఒక పాట ప్రిపేర్ చేయించి గురుగారు వస్తుంటే ముందర క్యాంపెయిన్ పెట్టి సీఎం సీట్లు ఆయన కూర్చోబెట్టి చంద్రబాబు గారు మేమంతా ఒక పక్కన కూర్చొని నీ అసెంబ్లీ నీదే నువ్వే తీసుకో అంటాం. ఏం చేస్తాం? వచ్చి కూర్చుంటాడు, సభ జరుగుతూ ఉంటుంది, ఎవరి ప్రశ్నలు వాళ్ళు స్పీకర్ గారి ముందు మాట్లాడుతూ ఉంటారు, ఆయన ప్రశ్నలు ఆయన సంధిస్తారు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఏం చేశారు? అదే చేస్తారు. అసెంబ్లీకి ఒక కట్టుబాటు ఉంటుంది, ఎవరి సమయం వాళ్ళకి ఇస్తారు, ఆయన ప్రతిపక్షం అవుతలేదు
జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే అవకాశం ఇస్తారంటారా వస్తే?
అలా వాడు చెప్తా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అతను ఒక సర్వసాధారణమైనటువంటి ఎమ్మెల్యే, అలా సర్వసాధారణమైనటువంటి శాసనసభ్యుడు అతను. దానికి ఎంత ప్రియారిటీ ఉంటుందో అదే ఇస్తారు 100%.
అంటే లాస్ట్
అంటే ఇప్పుడు మీరు చెప్పేది ఎట్టుంది? వస్తే కొట్టేస్తారా, వస్తే తిట్టేస్తారా? అది అసెంబ్లీ. జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న తొత్తు వల్లభనేని వంశీలాగా మేము బిహేవ్ చెయ్యం. ఆయన ఏం చేసి ఆయన కూడా ప్రశ్నించమను, మీరు ఇది చెప్పారు ఇది చేయలేదు, అదే కదా అసెంబ్లీ ఉండేది.
గత ప్రభుత్వంలో ప్రతిపక్షాన్ని పూర్తిగా గొంతు నొక్కే ప్రయత్నం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడనివ్వలేదు, పవన్ మన లోకేష్ గారిని, ఇలాంటి ప్రతిపక్ష నాయకులందరినీ కూడా ఎవరిని మాట్లాడనివ్వలే, వాళ్ళు మండలిలో ఉన్నా సరే అసెంబ్లీలో ఉన్నా సరే.
అవును,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆ పార్టీకి సంబంధించిన ఆయనతో పాటు ఉన్న మిగతా 10 మంది ఎమ్మెల్యేలను కూడా ఇట్లాగే అణగదొక్కే ప్రయత్నం జరుగుతుందా, లేకపోతే వాళ్ళకి మాట్లాడే అవకాశం కల్పిస్తారా?
మీకు ఇగో ఈయన అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఆ మూలం ఉన్నాడు కాబట్టి ఈ పక్కన మీకు చెప్తున్నా. అప్పుడు అచ్చెన్నాయుడు గారు వాళ్ళు వీళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు మాట్లాడనీలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడిస్తారా మాట్లాడినవాడు అని అడుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అలిగి వెళ్ళిపోయింది, మీరు 2014 నుంచి 19 దగ్గర ఏమి పోలవరం ప్రాజెక్ట్ చేశాడు అవి అడిగిన దానికి సమాధానం చెప్పలేక కాదు, ఇంట్లో ఆడవాళ్ళని దారుణమైన దారుణమైన మాటలు మాట్లాడుతుంటే తట్టుకోలేక నిండు సభలో ఇంకా ఆడవాళ్ళని అక్కడ ఇంకా మాటలు అనిపించలేక వెళ్ళిపోయినాడు. చట్టసభ అనేది ఎలా జరగాలంటే, అసెంబ్లీ అనేది ఎలా జరుగుతుందంటే, వీళ్ళకు ఒక సమయం ఇస్తారు, వాళ్ళకు ఒక సమయం ఇస్తారు, వాళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడాలి. అది ఎవరికైనా ఇవ్వాల్సిందే. ఇప్పుడు 11 మంది వచ్చారన్నా, ఈ 164 మంది మాట్లాడుకుంటే ఏముంటుంది? అదే మన చుట్టాల సభ అవుతుంది, చట్టాల సభ ఎందుకు అవుతుంది? అదే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్పేది వీళ్ళు చెప్తారు, వాళ్ళు వినేది వీళ్ళు వెళ్తారు, అన్నిటికీ సమాధానం ఉంటుంది.